తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి ఇప్పుడు చాలా చర్చ అయితే జరుగుతూ ఉంది, అది కల్తీ జరిగింది అన్నట్లుగా. అయితే ఇప్పుడు ఏంటంటే Prakash Raj deputy CM Pawan Kalyan గారిని క్వశ్చన్ చేయడం అయితే జరిగింది, విమర్శించారనమాట. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి, దీని మీద ఎంక్వైరీ చేయించాలి అన్నట్లుగా ఆయన విమర్శించడం అయితే జరిగింది. సో దానికి మా అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మంచు విష్ణు సో దానికి ప్రకాష్ రాజ్కి అయితే కౌంటర్ ఇచ్చాడు. సో న్యాయం జరుగుతుంది, ఆయన స్పందిస్తారు, త్వరలోనే అన్నీ బయటకు వస్తాయి, మీరు మతపరమైన రంగులు వీటికి రుద్దకండి అన్నట్లుగా ప్రకాష్ రాజ్కి అయితే కౌంటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి మళ్ళీ ప్రకాష్ రాజ్ కూడా రీకౌంటర్ చేశాడనమాట. సో ఏంటంటే ఓకే శివయ్య అంటూ ఇప్పుడు మంచు విష్ణు కన్నప్ప సినిమాలోని డైలాగ్ హేళన చేస్తూ ఆయన ఓకే శివయ్య అంటూ సో కామెంట్ చేశాడు. అండ్ అదేవిధంగా నేను జస్ట్ అడుగుతున్నాను అంతే దానికి సంబంధించి అని ప్రకాష్ రాజ్ మంచు విష్ణుని ట్యాగ్ చేస్తూ ఆయన రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. మరి చూడాలి ఇది ఈ వారు కూడా ఎంతవరకు వెళ్తుందో. సో ఆల్రెడీ మా ఎలక్షన్స్లో అప్పుడు ఎంత పెద్ద రచ్చ అయిందో మనందరికీ బాగా తెలుసు.